లో మనం పెళ్ళిళ్ళు చేస్తా ఉంటాం పందిరి వేసి మూడు రోజులు వేస్తారు ఈ పెళ్లి ఇది వాక్యానుసారమా రెండవ క్వశ్చన్ క్రైస్తవుడు చనిపోయినప్పుడు మూడు రోజులు అలాగే దినాలు చేస్తారు మూడు రోజులు కానీ ఏడు రోజులు కానీ ఐదు రోజులు కానీ తొమ్మిది రోజులు కానీ పదకొండు రోజులు కాని ఇది వాక్యానుసారమా అసలు నువ్వు ఇలా అడగడం వాక్యానుసారమా సరే ఆన్సర్ ఇస్తాను వినండి పత్రిక ప్రకారంగా ఏది మంచిదో ఏది మాన్యమో ఏది శ్రేష్టమో ఏది దైవ చిత్తానుసారమో దాని చెయ్యుడి అన్నాడు పందిరి వేస్తారు అంటే అది మన దేశంలో పల్లెల్లో ముఖ్యంగా సాంప్రదాయంగా ఉంది ఎండాకాలం ఎక్కువగా ఉంది బీదలు ఏం చేసుకుంటారు పందిరేసుకుంటారు పందిరి మత సాంప్రదాయం కాదు అది రైతు సాంప్రదాయం మొన్న జరిగింది సంక్రాంతి మనం చేస్తాం కోతకాల పండుగలు ఇటు పేరు కోతకాల పండుగ అటు పేరు సంక్రాంతి వాస్తవానికి సంక్రాంతి అంటే రైతు పండుగ అది చరిత్ర చెప్తున్న నిజం మనం కూడా కోతకాల పండుగలు అని సిఎస్ఐ చేస్ కానీ బ్యాప్టిస్ట్ చర్చెస్ కానీ కొందరు పెద్ద పెద్ద చర్చెస్ చేస్తుంటారు నేను ఎప్పుడు చేయలేదు కాబట్టి ఎవరెవరు చేస్తారో కూడా పెద్దగా తెలియదు నాకు కోతకాల పండుగ బైబుల్లో కూడా ప్రస్తావన పాత నిబంధన కాలంలో ఉంది ఏంటంటే రైతు విశ్రాంతి తీసుకునే టైం పంట టైం కుటుంబం అంతా టైం అందరు సంబరాలు చేసుకునే టైం చేతికొచ్చిన డబ్బు చేతికొచ్చిన పంట మంచి పిండి పదార్థాలతో అందరూ సంతోషించే టైం మీరు చెప్పండి దీన్ని ఏ మతానికి ఆపాదిద్దాం కాబట్టి పేర్లను బట్టో సాంప్రదాయాలను బట్టో కాక మనం ఎంత వరకు చేయగలుగుతామో ఏది చేయగలుగుతామో చేసుకుంటూ వెళ్ళొచ్చు అక్కడ ఆత్మదేవుడు ఏం బాధపడట్లేదు లేఖనాలు ఏమటు రావట్లేదు సరే మనలో కూడా కొందరు చనిపోయినప్పుడు దిన కార్యక్రమాలను పెడతారు నేనేమంటానంటే దాన్ని దిన కార్యక్రమాన్ని పిలవడం మానేద్దాం జ్ఞాపకార్థ కోడి కాని పెడదాం వెళ్ళిపోయిన మనిషిని జ్ఞాపకం చేసుకుందాం కానీ తొమ్మిది రోజులకో పన్నెండు రోజులకో అదేది ఏడు రోజులకు ఐదు రోజులకు ఇలాంటివి పెట్టకండి ఎందుకంటే ఇన్ని రోజులకే చేస్తే ఇది జరుగుతుందనే ఒక మూఢనమ్మకం దానికి ఉంది కాబట్టి వద్దంటున్నాను మూఢ నమ్మకం లేని ఏదైనా చేయి అందరికి ప్రేమను సంతోషాన్ని పంచేది ఏదైనా చేయి దానికి దేవుడు కూడా సహాయంగా ఉంటాడు ఆమె